కష్టకాలంలో చిన్ననాటి మిత్రుని కుటుంబాన్ని ఆదుకున్న మిత్ర బృందం అక్కన్నపేట మండల కేంద్రానికి చెందిన కర్ణకంటి మల్లేశం ఇటీవల అనారోగ్యంతో మరణించగా, మల్లేశంతో అంతకపేట జెడ్పీహెచ్ఎస్ 1987-88 బ్యాచ్కి చెందిన పూర్వ విద్యార్థుల టీం మరణ వార్త తెలుసుకొని మానవీయ విలువలతో వారి కుటుంబాన్ని ఆదుకుంటూ ఆర్థిక భరోసానిస్తూ 40,000 రూపాయలు మరియు నిత్యావసర వస్తువులు, 50 కిలోల బియ్యం వారి కుటుంబ సభ్యులకు అందివ్వడం జరిగింది. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ క్లాస్మేట్ చనిపోవడం చాలా బాధాకరమని విచారణ వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేరెళ్ల సహదేవ్, గుండారాజు, జాగిరి రవీందర్, మేడిశెట్టి చంద్రమౌళి, కొండం పద్మ, గంగాధరి స్వరూప, బండి తిరుమల వీరితో పాటు అక్కన్నపేట మాజీ ఎంపీటీసీ పెసర సాంబరాజు మాట్లాడుతూ చిన్ననాటి మిత్రుని జ్ఞాపకాలు గుర్తు చేసుకొని ఆపత్కాల సమయంలో వారి కుటుంబానికి వెన్నుదన్నుగా నిలిచిన మిత్రబృందానికి అభినందనలు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి సమయంలో సహకరించి మానవతా విలువలను కాపాడాలని, సమాజ హిత కోసం పాల్పడాలని వీరు చేసిన సహాయానికి ధన్యవాదాలు తెలిపారు.